శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. మనిషి జన్మించిన తర్వాత దినదినము ప్రవర్ధమానమవుతూ వేడుకలలో ఏ విధంగా ఆనందంగా ఉంటాడో అంతిమ కాలంలో కూడా అంతే ఆనందంగా ఉండాలి. కృష్ణ పరమాత్మ గీతలో చెప్పింది అదే కదా. స్థితప్రజ్ఞుడు అన్నాడు ఆయన. సంతోషాలు కలిగినప్పుడు ఆనందంగా ఉండడము, దుఃఖం కలిగినప్పుడు బాధపడము సరి అయినది కాదన్నాడు. సర్వవేళలా ఒకే రకంగా ఉండాలనేది సారాంశం. ఆనందము, ప్రేమ, స్వేచ్ఛ, సంతోషము, నవ్వు ప్రతివారి జీవితంలో తప్పనిసరిగా విశ్వాసంతో కోరుకునే విషయాలు. వీటిని పొందాలంటే సాధన చేస్తూ ఆనందాన్ని అనుభవించగలిగితే అప్పుడు తప్పకుండా ఆనందంలో మునిగి తేలవచ్చు. మరి ఆనందం ఎలా పొందుతున్నాము? కొందరు తమకిష్టమైన పదార్థాలను తినడంతో, కొందరు తన పెంపుడు జంతువులను నిమరడంతో అంటే దువ్వడంతో, కొందరు చక్కని పరిసరాల మధ్య గడుపుతూ, కొందరు మనోహరమైన ప్రకృతిలో, ఇంకొందరు తమకిష్టమైన పనులను చేస్తూ ఆనందాన్ని పొందుతున్నాం. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం అన్నారు. ఏ విషయాలు మనకు ఆనందాన్ని కలిగిస్తాయో ఆ విషయాలు మనకు తెలియనప్పుడు మనకు మనమే ప్రశ్నించుకొని ఆ ఆనందం పొందే విషయం ఏమిటో తెలుసుకున్నట్లయితే ఆనందంలో మునిగి తేలుతాం. ఇది ఆకర్షణ సిద్ధాంతం అంటారు రహస్య రచయితలు. జీవితంలో సంతోషకరమైన విషయాలను, వస్తువులను, ప్రజలను, పరిస్థితులను, సంఘటనలను, అనేక అంశాల ప్రవాహం కలుగుతుంది. ఇవన్నీ మనం ఆనందంలో విహరించినప్పుడే. అందుకే ఈ క్షణం ఆనందంగా ఉండండి, ఆనందానుభూతిని పొందండి. వీటి కోసం చేయాల్సిన రహస్యము తెలుసుకుంటే ప్రపంచమే ఆనంద ద్వారాలను తెరిచి ఉంచుతుంది. వాటికి ఎలాంటి అడ్డుగోడలుండవు. ఒక్కసారి మనము ఆనందంగా ఉన్న దినాలను తలుసుకోండి. మనం ఆనందాన్ని అనుసరిస్తున్నప్పుడు నిరంతరము ఆనంద పరిసరాలలోనే నివసిస్తాం. విశ్వ సౌభాగ్యానికి ద్వారాలు తెరిచి ఉంచుతాం. అప్పుడు మనము ప్రేమించిన వారి కోసం మన జీవితాన్ని పంచుకోవడానికి ఉత్తేజితులమై ఉంటాము. అప్పుడు మనము ఉత్సాహము, ఉద్రేకంతో ఆనందంలో మునిగిపోతాం. అప్పుడు మన మనసు కోరుకున్న మంచి వస్తువులను చూసుకోమంటుంది. ప్రతి మత గ్రంథాలు, వేదాంత గ్రంథాలు, మహానాయకులు, అవతార పురుషులు చెబుతున్నది ఇదే కదా. అందువల్ల బుద్ధిమంతులు లేదా బ్రహ్మజ్ఞానం తెలిసిన వారు చెప్పిన విషయాలను అధ్యయనం చేయాలి. మీలో ఉన్న అంతర్గత శక్తిని మీరెంత ఎక్కువగా ఉపయోగిస్తే అంత ఎక్కువ శక్తి ఉత్పన్నమై ఆనందాన్ని కలిగించే ప్రతి వస్తువు మనల్ని ఆకర్షిస్తుంది. అలాంటి వారు శక్తివంతులుగా మారి పరిపూర్ణులవుతారు, బుద్ధిమంతులవుతారు. వీరే మేధావులు, ప్రేమ స్వరూపులవుతారు. అందుకే జన్మించినటువంటి ప్రతివారు ఆనందాన్ని అనుభవించడం వారి హక్కు. ఆనందంలో ఉన్నవారే ఈ ప్రపంచానికి ఏదో విలువైనటువంటి దాన్ని ఇవ్వడం కోసము, వారి మహిమను పెంచుకోవడం కోసమే జన్మిస్తారు. చెట్టు మీద పండిన ఆకు ఎలా రాలిపోతుందో ప్రతివారు ఈ జీవితము నుండి రాలిపోవలసిందే. అందుకే పుట్టిన తర్వాత ప్రవర్ధమానమవుతూ మన వల్ల ఇతరులు ఎంత ఆనందపడతారో అంతిమంలో కూడా ఆనందంగానే గడపాలి. ఈ రహస్యము తెలిసిన నాడు ఎవరు కూడా దుఃఖితులు కారు. అందుకే ఆ విషయాలను తెలుసుకోవాలి, ఆనందంలో కలకాలం జీవించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.